R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో ఎన్నికలకు ముందు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి మండిపడ్డారు. మెదక్ జిల్లా నర్సాపూర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో శుక్రవారం ఎమ్మెల్యే మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రకటించిన డీఎస్సీని వాయిదా వేయాలని నిరుద్యోగులు కోరుకున్నట్లు ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ మెగా డీఎస్సీ ప్రకటించాలని ఆమె డిమాండ్ చేశారు. ఎంతో కాలంగా డీఎస్సీ కోసం నిరాహార దీక్షలు చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసేందుకు బీఆర్ఎస్ ముందుకు వస్తుందని ఆమె హెచ్చరించారు.
డిఎస్సిని పోస్ట్పోన్ చేయమని. కాబట్టి ఆ డిఎస్సిని పోస్ట్పోన్ చేయాల్సిందిగా కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే నిరుద్యోగ పక్షాన మేము కూడా వాళ్ళ పూర్తి సంఘీభావం తెలియజేస్తూ మరి రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి రానియకుండా చూసుకోండి అని చెప్పేసి మాత్రం మేము డిమాండ్ చేస్తాం. నిరుద్యోగులను మోసం చేస్తూ ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మర్చిపోయి ఈరోజు నిరుద్యోగుల ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. గత నెల రోజుల నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం, నిరుద్యోగులు మరి ధర్నాలు, దీక్షలు, అదేవిధంగా నిరవధి నిరవధిక సమ్మె కార్యక్రమాలు లాంటివి ఎన్నో చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకుండా వాళ్ళని పట్టించుకోకుండా మరి వారు ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో వాటిని నెరవేర్చకుండా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తూ మరి ఈరోజు వాళ్ళకి ఒక దిక్కు వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు, ఇంకొక దిక్కేమో కంప్యూటర్లో ఆన్లైన్లో మరి డౌన్లోడ్ చేసుకోండి డిఎస్సికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. నిజంగా కూడా ఈ ప్రభుత్వం మరి కనీసం వాళ్ళను పిలిచి మాట్లాడాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయింది. ఇంతకుముందు ఏంటంటే ఎవరైనా ధర్నాలు కార్యక్రమాలు చేస్తూ ఉంటే వారిని పిలిచి వాళ్ళ డిమాండ్స్ ఏంటి అని చెప్పేసి అడిగి వారితో చర్చించేటువంటి సాంప్రదాయం ఉండే. ఆ సాంప్రదాయాన్ని కూడా పూర్తిగా మర్చిపోయి వాళ్ళని పట్టించుకోకుండా ఈరోజు మోతీలాల్ దాదాపు ఎనిమిది పది రోజులు గాంధీ హాస్పిటల్ నిరోధిక దీక్ష చేయడం జరిగింది, నిరాహార దీక్ష. పట్టించుకోలేదు, ఆయన ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని చెప్పేసి ఆయన్నే విరమించుకున్నాడు. మళ్ళీ ఈరోజు నిరుద్యోగుల సమస్యల పైన మరి అశోక్ అని చెప్పేసి దీక్ష చేసింది, ఆయన కూడా పట్టించుకోకపోతే వాళ్ళ నిరుద్యోగులు మళ్ళీ మీ ఆరోగ్య ప్రాణానికి హాని కలుగుతుందని చెప్పేసి వాళ్ళంతలో వాళ్ళే మరి నిరాహార దీక్షను విరమింపజేయడం జరిగింది. మరి మొన్న డిఎస్సికి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీలో మరి చాలామంది ఈ యొక్క ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయండి, మీరు లైన్గా వేస్తా ఉన్నారు, డిఎస్సికి మాకు సమయం లేదు, కొంత సమయం ఇవ్వండి, ఒక రెండు నెలలు పోస్ట్పోన్ చేయండి అని చెప్పేసి అడుగుతూ ధర్నా కార్యక్రమం చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళినటువంటి ప్రెస్ వాళ్ళను కూడా మరి వారు కొట్టి మరి వారి పైన లాఠీ చార్జ్ చేసి వారిని కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే పత్రికా స్వేచ్ఛ ఉంది, ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు, ఏదైనా చిత్రీకరించాలి. ఎక్కడైనా ఏదైనా జరుగుతూ ఉంటే ప్రభుత్వానికి తీసుకెళ్లేటువంటి వారధులు వాళ్ళు. ఈ కార్యక్రమాన్ని చిత్రీకరించడానికి వెళ్తే అదేదో మర్డర్ చేసినట్టు, ఇంకేదో కార్యక్రమం చేసినట్టుగా, అసంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు అన్న దిశలో వారిని అవాయిడ్ చేస్తూ వారిని చిత్రీకరించకుండా వారిపైన లాఠీ చార్జ్ చేయడం చాలా హేయమైనటువంటి చర్య. పత్రికా స్వేచ్ఛను కూడా వాళ్ళు ఈరోజు కాల రాస్తున్నటువంటి పరిస్థితి. మరి మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం నిరుద్యోగుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ డిఎస్సి ఏదైతే ఉందో పోస్ట్పోన్ చేయండి, వాళ్ళకి చదువుకునేటువంటి సమయాన్ని ఇవ్వండి. లైన్గా ఒకటి వెనకాల ఒకటి ఎలక్షన్స్ మన ఎగ్జామ్స్ వస్తూ ఉన్నాయి, మరి మధ్య మధ్యలో కూడా.